తర్వాత తిరుపతి దొరకపోయింది. తిరుపతి తీసుకుపోయినాక మానవుడు తెలిసి కొన్ని తప్పులు చేస్తాడు, తెలవక కొన్ని తప్పులు చేస్తాడు. మరి తెలిసి చేసిన తప్పులేనో, తెలవక చేసిన తప్పులేనో. ఇక రాకయ్యా వంగవాడి ముక్కు రాకమంటుంది బిడ్డ.
ఏ బాపతి
వంగవాడి ముక్కు రాకిన నా ముఖ్యం తొక్కి సుప్పలు అయిపోయింది, మొక్కలు మోసిన కొట్టుకపోయింది.
రాకినావు.
ఎక్కడికెక్కడికైనా పోతుంది.
గాడ గాడ గణపతి నువ్వన్నా తిరుపతి గుల్లలా?
ఎడరా ఆడగల్లే బిడ్డ. మొదడు పోదాం, మొదడు పోదాం.
మొదటిది ఏంటిది?
మొదటిది ఏంటిది అని నేనన్నా. అది వరంగల్ జిల్లా తాడువ మండలం జనజాతర వనజాతర కంకవనము సత్యంగల్ల తల్లి సమ్మవ తల్లి గుడి లేదు గుండం లేదు గుండెల్లో కొలువైన దేవత ఉన్నదని. ఇక నీ బాంచను పిల్ల మాట ఇన్నో సంవత్సరాల కొద్ది పేరు కత్తది. అదెంత బరువు అంటే బస్ స్టాండ్ పాలైతుంది. ఇక నేనే దీనెత్తి బెల్లం జోకిచ్చిన.
ఐదు బుట్టాలు తగ్గింది.
అవ్వ 9 బుట్టాలు దొరికింది.
అన్ని పంచిపెట్టినావా?
ఇక 5 వంచి పెట్టిన బిడ్డ, 4 బండ్లు వేసుకున్నా. ఈనాడు కాలంలో బస్సులల్లా జీపులల్లా కార్లల్లా ఓమిల్లో పోతారు, ఆటోలలో పోతారు జాతర. ఆనాడు కాలం ఎట్లా బండి కట్టుకొని పోవాలి, పోతే వారం రోజులు అత్త వారం రోజులు అంతే. 40 రోజులు మేడారం పోతే. ఇక నేనేం చేసిన, ఇక కొడుక బండ్లే కూర్చొని పెట్టుకొని పోవంగ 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 ఎర్రగట్టమ్మ కాడి వేన బిడ్డ. బండ్లే కూర్చున్న కాడ అవ్వా
బండి మొత్తం వైబ్రేషన్ వస్తుందా?
వైబ్రేషన్ కాదు కొడుక, నా పాల కచ్చరం ఎక్కింది కొడుకా. నీ పాంచన్ అయితే ఏం చేయాలి? నిమ్మకాయ చేసిన ఊరడు బంద్ అయితే లేదు, బొట్టు పెట్టిన ఊరడు బంద్ అయితే లేదు. కొబ్బరిగా కొట్టే ఏది కొట్టేదనో నేను అనుకున్నా, లేక లేక సమ్మక్కచ్చో నేను అనుకున్నా. బిడ్డ ఎర్రగడ్డమ్మ కాడ పసుపు వేసిన కొబ్బరిగా కొట్టిన ఊరడు బంద్ అయింది. అయితే బండి ఓనే పోతాను. ఉరికిపోయి బండి ఎక్కిన బిడ్డ పోయి చంపన బాబా బండి ఏరేసిన. నేను ఇక ముల్లే మూట నేను చదువుతానా, అవి ఆగుతుందా? ఒక్కొక్క కూడా పోతానే ఉండే నీ బాధ్యత అయితే.
ఏమనుకుంటా?
ఇక మందిని వాపుకుని ఎటువారా, నేను మందిని వాపుకుని నేను పోతుంది. పోయేటోళ్ళు నన్ను చూసి అంటాంది, ఏ
అబ్బియా అబ్బియా
అబ్బ నీకు శరణు ఎబ్బి, నా సిరికరాది కట్టురా ఎబ్బి, నాది చిన్న మేడారం రా ఎబ్బి, నువ్వు తానం చేయలేదురా.
ఎవరట?
మొగని పట్టుకొని తానం చేయలేదు, దేవుని తావసాను అంటుంది కావచ్చు అనుకున్నాడు నేను. తానం చేయకపోతారా చెప్పి నిన్ను ఆగ ఓ తల్లి నన్ను ఆగం చేయకు, నేను తానం చేసేస్తా, నన్ను మురికేట్టు చేయకు, నేనేదో తిప్పలు పడతా అని ఏం చేసిన బిడ్డ చలి పెట్టవచ్చే పిల్లంగడి పక్క వేసిన బిడ్డ జంపన బావుల వేన మునుగుదామంటారా ఎత్త ముందటి రయ్యవని రాని వచ్చే మూడు
హాయ్. ఏంటి అవి లారీలా బస్సులా టిప్పర్లా?
కొడుక లారీలు బస్సులు టిప్పర్ల వాగులకు బెండకాయలు కొట్టుకత్తనాయి.
అరే ఉసుక ఏంటి బర్లే ఏంటి?
లేదు బిడ్డ మనసులో ఒక్కొక్కటి దోష ఉన్నట్టున్నది కొడుక.
అయ్యో డేంజరే.
నీ బాంచని ముందచ్చేదని అటన్నా, వెనకచ్చేదని ఇటన్నా, ఏమత్తరని బిడ్డ ఇట్లా మునిగి తేరడా బుడబుడని అనిరెత్తినోడు ఇచ్చుకనిపోయింది కొడుక.
అయ్యా ఓ వాళ్ళు ఏమేమి ఉన్నాయి?
మిరపకాయ వక్కలు టమాటకాయ వక్కలు నురుగు నురుగు
అరే అరే అవి ఉడకనట్టున్నాయి కానీ
ఆడికే బిడ్డ నీ పాంచనైతూ ఒక్క మాట ఎక్కడికెక్కడ కనకపోతే ఎడవా జంపన వాగల కాదు అమ్మవారు సుందరదేవి ఏమన్నదై?
గాడ గడగడ నువ్వన్నా జంపన వాళ్ళ.
అగో లేదు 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 నాది ఒక్క మాట. ఆహా, సంసారం చేస్తే భర్త మాట భార్య వినాలి, ఒకసారి భార్య మాట భర్త వినాలి. ఓ సతికి పతి ఉన్నారు, పతికి సతి ఉన్నారు, సతిపతి నాయనం చక్కదనం ఉంటే ఇతర లోకులు ఎవరు చెప్పగలిగరు? ఎంతటి మగవాడైనా ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలి అనుకున్నారా రాజు సుందరశీల రాజు. ఆగో పాట పట్టకుండా పాటి దేవాల ఉన్నోడు పోయి ఉన్నోనికే బుక్కడు అన్నం పెడతాడు, లేనోడు పోయి కూడా ఉన్నోనికే బుక్కడు అన్నం పెడతాడు. అది తెలివి కాదు, అది కీర్తి కాదు, వ్యాధి సంఖ పెట్టాలి, అది దిద్దాలి. భార్య మనసు అర్థం చేసుకున్నోడు చక్కని వాడు చదువుకున్న మంతుడు. ఆయనతో పాట పడ్డ శివశంభుని గుళ్ళల్లా పూజ చేసుకొని తోలుకోని పోతాని ఎట్లా వస్తున్నారు? ఓరి సువి సువర్ణాలాల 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 ఓరి సువర్ణాలాలే, ఎవరేరా? ఏయ్ లాలిరా, లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలో లాలమ్మ లాలి లాలి ముద్దుల పాడవాడు రాను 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 గుడి వేడి గజలకు గుడి ఎట్లా ఉన్నది? అవ్వలాల అక్కలాల బడిల పిల్లలుంటే బడి శృంగారం, ఇంటిలో మనుషులుంటే ఇల్లు శృంగారం, ఇంటిలో మనుషులు లేకపోతే వెళ్ళిపోయినా కొంప అవుతుంది, మళ్ళీ బాధలు పడతాయి. అవ్వ ఇల్లు చూసిన భార్య భర్తలు గుండెవలి గుళ్ళే దేవుడు లేడంటే భార్య బాధపడుతుంది. ఆ కౌసంతా ఎత్తిపోతాంటే కౌసల దొరికింది శివలింగం. శివలింగం తీసి బయట పెట్టి బుర్రవడ గడప కాడిక చక్కగా సరిదిద్ది పెట్టి నీళ్ళతోటి నీళ్ళ అభిషేకము, పాలతోటి పాలాభిషేకం, పూలతోటి పూలాభిషేకం, ఎర్రని అలుకులు వలికి ఎర్రని అలుకుల మీద పచ్చని ముగ్గులు వేసి సిరిసి కింది పెట్టి సిరిపాదల మీద పెట్టి అంకార శబదం వేసి పెట్టి ఓంకార శబదం దొరికితే ఈ గుడి లోపల మాకు కొడుకు ఫలము దొరకాలి, లేకపోతే మా ప్రాణం పోవాలి. దానికంటే ఊడిది మేలు, దక్కింది దానికంటే జారింది మేలు, పట్టింది దానికంటే పానం విడిచింది మేలు. భూమి మీదకి వచ్చినప్పుడు మానవుడు 10 10 ఏళ్ళు ఎందుకు బతకాలి? నందయ్య 4 ఏళ్ళు బతుకుతుంది, అది పేరు కాదు, అది కీర్తి కాదు, సత్య బొక్కలు పొలబెల్లగావు. మనుంటే మానవుడు సరగాని తంతలు కట్టడు. అకై కల.
కాలం బతికే కంటే అవసయ 6 నెలలు బతికింది మేలన్నరమ్మ. అపలాల అక్కలాల ధనము దాచి దాచి దాన ధర్మములు ఎయ్యక దాచి దాచి తుతికేల నాడు దొంగలకి అవును దొరలకి అవును. భగవంతుని మీద భారం వేసుకున్న భార్య భర్తలు ఒకవేళ బలము దొరకకపోతే రక్తాముతోడి రక్తాభిషేకం చేస్తాము. పేగులు తీసి నీకు పూలమాలగా వేత్తము, తలలో ఉన్న మెదడు తీసి పూతగంధం అంట పూస్తామయ్యా. నీలకంఠ నిత్యానంద.